ఆ ఎమ్మెల్యే గెలుపే ఒక సంచలనం. తనను గెలిపిస్తే ప్రజల సమస్యల పరిష్కారానికి డోర్ డెలివరీ సర్వీస్ చేస్తానన్న హామీకి శ్రీకారం చుట్టారు. వినూత్న నిర్ణయంతో నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందుతున్నారు ఎమ్మెల్యే.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ప్రెజెంట్ సీఎం రేవంత్ పై మొన్నటి ఎన్నికల్లో ఘన విజయం సాధించిన కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి వినూత్న నిర్ణయాలతో ప్రజల మన్ననలు పొందుతున్నారు. నియోజకవర్గ ప్రజలకు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు నెరవేర్చే పనిలో నిమగ్నమయ్యారు. ప్రభుత్వ సర్వీసులను డోర్ డెలివరీ చేస్తానని వాగ్దానం చేసిన వెంకటరమణారెడ్డి ఆ దిశగా పనులకు శ్రీకారం చుట్టారు. నియోజకవర్గంలోని ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు ప్రత్యేక దృష్టి పెట్టారు. ప్రజల సమస్యలు తెలుసుకుని వాటిని పరిష్కరించేందుకు నియోజకవర్గం మొత్తం ఫిర్యాదు బాక్సులు ఏర్పాటు చేశారు. అందులో భాగంగా కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కమాన్ వద్ద ఫిర్యాదు బాక్సును ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రారంభించారు. ఫిర్యాదు బాక్సులో వచ్చిన కంప్లైంట్స్ ను నేరుగా తానే చూసి ఇంటి వద్దకు అధికారులను తీసుకొచ్చి పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ప్రజలు ఫిర్యాదు బాక్సులను సద్వినియోగం చేసుకోవాలని, తనను కలిసేందుకు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి రాకుండా అమూల్యమైన సమయాన్ని సేవ్ చేసుకోవాలని కోరారు.
అది ఎంత పెద్ద సమస్య అయినా సరే పరిష్కరిస్తానని మాటిస్తున్నా. డోర్ సర్వీస్ అంటే మీ ఇంటికి వచ్చి పని అయిపోతుందని చెప్తున్నాం. ఎవరు కూడా ఒకరోజు కూలీ వదులుకొని, వ్యవసాయ పనులు వదులుకొని, ఉద్యోగం వదులుకొని, లీవులు పెట్టి నష్టపోవద్దనేది నా ఉద్దేశం.